హలో ఫ్రెండ్స్, చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ తోటైతే boat neck blouse cutting అయితే చూపిస్తానండి. పైగా ఇది వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. ఇది front part stitching, back part stitching, అదేవిధంగా హ్యాండ్స్ ఇవన్నీ కూడా చూపించేశాను. ఇవన్నీ చూపిస్తున్నప్పుడే మన వాళ్ళు అడిగారు అనమాట, కటింగ్ చూపించండి అక్క అని. చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో, స్ట్రైట్గా వచ్చేసింది కదా. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్ అయినా సరే మనం ఎంత ఫిట్టింగ్ వచ్చేలాగైనా సరే కుట్టేయచ్చు మనకి boat neck blouse అనేది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, స్ట్రైట్గా వచ్చేసింది కుట్టు కూడా, ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనమైతే ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది, లేదంటే మీకు కొంచెం కూడా అర్థం కాదు. నార్మల్ బ్లౌజ్తోనే boat neck blouse, ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ టైం బ్లౌజ్ ఇచ్చినప్పుడు డీప్ నెక్ అన్నారు. తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత ఫోన్ చేసి నాకు బ్యాక్ సైడ్ డ్రాప్ కావాలక్క, బోట్ నెక్ కావాలి అన్నారు. అలాంటప్పుడు మళ్ళీ కస్టమర్ని పిలిచి షోల్డర్ కొలత తీసుకోలేం కదా, అందుకని చెప్పేసి మనకున్న తెలివితేటలతోటి బ్లౌజ్ అయితే స్టిచ్ వేయాలి. అదేవిధంగా ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ బ్లౌజు. చంక లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది కదా. అది ఎవరికైనా పర్లేదు, డీప్ నెక్ బ్లౌజులకి ఎలా తీసుకున్నా కూడా పర్లేదు. చూపిస్తాను చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్టార్టింగ్లో ఇలా ఒక రెండు కుట్లు ఇప్పారు, మళ్ళీ ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు కూడా ఉంది. సో నేనైతే ఎక్కడ వరకు అయితే కుట్టు ఉందో అక్కడ వరకే తీసుకున్నానండి, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఉందన్నప్పుడు మనం ఫాలో అయిపోవాలి. తొమ్మిది ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజ్, ఓకేనా. దీనికి వన్ ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది, అంటే పది ఇంచులు అన్నమాట. అంటే ఫార్టీ సైజు బ్లౌజ్ అని మీనింగ్. ఒక మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. అయితే మనకు boat neck blouse cut చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి మనం ఏం చేయాలంటే ఇలాగా నీట్గా అద్దేసుకుని ఎక్కడ కూడా ముడతలు లేకుండా మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది వచ్చేసి boat neck blouse కదండి, మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో బ్లౌజ్ మనం పెట్టేసుకున్నామంటే షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి షోల్డర్ కొలత లేదు, అదేవిధంగా బాడీ మెజర్మెంట్ కూడా లేదు కదా షోల్డర్ది. చూడండి, ఇలాగ నీట్గా పెట్టేసుకోవాలండి, ఎక్కడా కూడా సాగదీయకుండా, కొంచెం అటు ఇటు అవ్వకుండా మీకు వీలైనంత వరకు మీకున్న నాలెడ్జ్ తోటి ఎలాగైతే నీట్గా సదిరేసుకుంటారో అలా సదిరేసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు చూసుకుంటే నాకు ఇరవై ఇంచులు వచ్చింది, అంటే దాంట్లో సగం పది ఇంచులు. వీళ్ళకి చెస్ట్ వచ్చేసి పది ఇంచులు అండి. కాబట్టి మనం షోల్డర్ని ఎలాగ మార్కింగ్ వేసుకోవాలో ఇప్పుడు నేనైతే చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. సో అందుకనే ఫిట్టింగ్ చూసుకుని ఏమన్నా చేంజెస్ చెప్పాలా లేదా అన్నట్టు ఆగాను ఇన్ని రోజులు. సో ఇప్పుడైతే ఏం చేంజెస్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడైతే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగ ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అన్నీ ఆపోజిట్లో ఉన్నాయి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసానండి. మనం తీసుకున్నది బోట్ నెక్ కాబట్టి కొంచెం హైట్ అనేది ఎక్కువే ఉండాలి. డీప్ నెక్ అయితే కొంచెం కిందకి దిగుతుంది, కానీ బోట్ నెక్ కదా కిందకి దిగదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోండి. నార్మల్గా పావు ఇంచు తీసుకుంటాం కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి.
తర్వాత మనకి ఎంత వచ్చింది, ఆర్మ్ లూజ్ తొమ్మిది ఇంచులు, అంటే మనకి చెస్ట్ వచ్చేసి పది ఇంచులు కదా, అంటే ట్వంటీ వచ్చింది కదా మనకి, దాంట్లో సగం పది ఇంచులకు మార్కింగ్ వేసుకుని రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం, అంతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఇలాగా బ్యాక్ సైడ్ డాట్ ఉంది కదా, దానికి ఇలా తిన్నగా పెట్టేసుకుని ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చిందో మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, అంతే. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా కింద మనం పది ఇంచులు తీసుకున్నాం కదా, ఈ పైన కూడా పది ఇంచులే తీసుకోవాలి. అయితే ఈ మెజర్మెంట్ అనేది అన్ని సైజుల బ్లౌజులకి తీసుకోవచ్చాక, ఓన్లీ బోట్ నెక్కకైనా డీప్ నెక్కి అవసరం లేదంటే డీప్ నెక్కి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే బాగా ఫిట్టింగ్ వచ్చేస్తుందండి, ఎక్కడా ముడతలు రాకుండా. కానీ హై నెక్ బ్లౌజులకి ఇలాగ బోట్ నెక్ బ్లౌజులకి మాత్రం చెస్ట్ అనేది ఇలా చూసుకుంటే చాలా బెస్ట్. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇలా చూసుకుంటేనే బెస్ట్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం చూపించాను కదా మీకు ఎలాగైతే చూసుకోవాలో, మళ్ళీ చూపిస్తాను చూడండి. నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే మీకు ఈజీగా షోల్డర్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా ఇక్కడెక్కడ కూడా ముడతలు ఏమీ లేకుండా చూసుకోండి. ఇలాగా మీరు హై నెక్ బ్లౌజులు కూడా ఇలాగే చూసుకోవచ్చండి. చెస్ట్ అనేది ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులకి ముడతలు ఎక్కువ వస్తాయన్నమాట. నెక్ అనేది పెద్దగా ఉంటుంది కదా, రౌండ్గా బ్రాడ్గా, ముడతలు రాకుండా అద్దినట్టు రావాలంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపేసుకోవాలి. మిగతాది ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇరవై ఇంచులు వచ్చింది, దాంట్లో సగం ఎంత పది ఇంచులు, అంటే పదికి ఐదున్నర ఇంచులు కలపాలి. ఏ సైజు బ్లౌజ్కైనా సరే ఐదున్నర కలిపితే సరిపోతుంది. అంతే ఎంత వచ్చినా మనకి పదిహేనున్నర వచ్చింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి పదిహేనున్నర అండి. వీళ్ళు ఏం చేశారు, వెనకాల థ్రెడ్ పెట్టమన్నారనమాట, హుక్స్ వద్దన్నారు, థ్రెడ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఇది హాఫ్ ఇంచ్ అనేది తీసేస్తున్నాను. ఓకేనా? థ్రెడ్ పెడితే మనకి ఈ హాఫ్ ఇంచ్ తీసేస్తే సరిపోతుంది. పదిహేను ఇంచులు, పదిహేనులో సగం వచ్చేసి ఏడున్నర, ఏడున్నరకు మార్కింగ్ వేసుకున్నాను. చంక డౌన్ కూడా ఏడున్నరే తీసేసుకున్నాను. మనకి షోల్డర్ ఎంత తీసుకున్నామో చంక డౌన్ అంత తీసుకుంటే మోస్ట్లీ సరిపోతుంది. మనం అయినా చెస్ట్ లూజ్ తోటి మార్కింగ్ చేసుకుంటాం కదా ఆర్మ్ లూజ్ అనేది, అప్పుడు తెలిసిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాగ రౌండ్గా ఒక ఎల్ షేప్లో షేప్ తీసేసేయండి. ఇలాగా తీసేసుకుని మన దగ్గర ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ ఎల్ షేప్లో రెండు టచ్ అయ్యే చోట ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికోసం ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి తొమ్మిది ఇంచులు ఆర్మ్ లూజ్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, చూసారా ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో. నేను ఇంకా ఆ చంక డౌన్లో ఎలాంటి మార్పులు చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నార్మల్గా అయితే రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, ఖర్చులు పోగా. అక్కడ ఒక ఖర్చు, ఇక్కడ ఒక ఖర్చు, నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఖర్చుకు పోగా రెండు ఇంచులు సరిపోతుంది. కానీ మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, తీసి చూసేసుకుందాం ఆది బ్లౌజ్లో ఎంత వచ్చిందో. నాకైతే రెండు పావు వరకు వచ్చింది వీళ్ళకి, కాబట్టి నేను రెండు పావుకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అనేది తీసుకుంటున్నాను.
నాకు ఎంత వచ్చినట్టు ఇప్పుడు నాలుగు పావు దాకా వచ్చింది షోల్డర్ వచ్చేసి. నెక్ డౌన్ వచ్చేసి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నాలుగు ఇంచులు తీసుకుంటున్నానండి. నాలుగు ఇంచులు తీసుకున్నామంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది. మరీ మూడు మూడున్నర తీసుకుంటే పట్టేస్తుంది అనమాట, చిన్న సైజు బ్లౌజ్ కాదు కదా. సో ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసి ఇలా కరువు తీసేస్తున్నాను చూడండి. ఇలాగ బోర్డ్ షేప్లో వచ్చేటట్టు ఇలా తీసేసుకుంటున్నాను కరువు అనేది ఇలాగా నీట్గా. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేసుకుని వీళ్ళకి నెక్ డీప్ ఎంత వచ్చిందో చూడండి ఫస్ట్ వచ్చేసి, ఓకేనా. కింద నుంచి మనకి వీపుని సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ ఇలాగా ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకోండి కింద ఖర్చు కోసం, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ డీప్ ఇష్టపడతారనమాట. ఖర్చు కోసం ఇంకొక పావించు అంతే. ఇక్కడ ఒక మూడించులు మూడు ఇంచులు తీసుకుంటే వీళ్ళకి సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. చిన్న సైజు అయితే రెండున్నర తీసుకుంటే సరిపోతుంది, మరీ చిన్న సైజు అయితే రెండు పావు. ఇలాగే షేప్ ఇచ్చేసేయండి. మొత్తం ఎంత వచ్చింది, ఆరు. ఆరులో సగం మూడు ఇంచులు. మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా తీసుకుని మళ్ళీ రౌండ్ ఇచ్చేసేయండి ఇలాగ నీట్గా, ఓకేనా. బాదం షేప్ వచ్చేస్తుంది డ్రాప్ అనేది, వీళ్ళు డ్రాప్ పెట్టమన్నారు అందుకుని ఇలాగా, ఓకేనా. మనకి ఇక్కడ పైపింగ్ వచ్చేస్తుంది నీట్గా చూడండి. ఇలాగా కొంచెం షేప్ అనేది ఇవ్వండి నీట్గా వచ్చేటట్టు. సో ఇది అయిపోయిందండి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే. తర్వాత వచ్చేసి నడుములు చెక్ చేసేసుకుందాం. ఇవి కుట్లు అనేది బాగా నిప్పుకున్నారండి. మళ్ళీ అక్కడ ఒక పిన్ను కూడా పెట్టుకున్నారు. మనకైతే బాగా ఫిట్టింగ్ వచ్చిందన్నారు కాబట్టి మనం దాని ప్రకారం ఫాలో అయిపోవాలి. ముప్పై ఐదున్నర అంటే ఎంత వచ్చింది, ముప్పై తొమ్మిది కన్నా కొంచెం తక్కువ. ఇది నాలుగు భాగాలు చేద్దాం ఉండండి, ఈజీగా తెలిసిపోతుంది. కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం ఉండదులేండి. ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చిందండి. దీన్ని వన్ ఇంచ్ కప్పితే nine point eight point seven వచ్చింది. వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ సెవెన్. దీన్ని హాఫ్ కింద ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు వచ్చింది. ఒక నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అంతే. మూడున్నర నాలుగు నాలుగున్నర అలా ఉంటాయన్నమాట డాట్ హైట్లు. సో ఇప్పుడు చూసారా ఎంత కరెక్ట్గా మార్కింగ్ వచ్చిందో. ఒకసారి ఇక్కడ షేప్ నీట్గా ఇవ్వండి, సరిగ్గా రాలేదు. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసుకుని ఇలా షేప్ ఇచ్చేసారంటే బోర్డ్ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ బోటు కూడా సారీ బోట్ అయిపోయింది కదా, డ్రాప్ కూడా కట్ చేసుకోండి ఇలాగా రౌండ్గా బాదం షేప్ వచ్చేటట్టు. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో మనకి చెస్ట్ లూజ్ తోటి మనకి షోల్డర్ మార్కింగ్ అనేది. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి.
తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. సో మన దగ్గర ఈ క్లాత్ సరిపోతుందో లేదో చూద్దాము. ఎందుకంటే మనకి రెండు పీసులు ఇచ్చారు, సరిపోతుందని వాళ్ళకు కూడా తెలుసు. మనకి రెండు పీసులు ఇచ్చారు, మనకి ఇంకా షేప్ బెల్ట్ కావాలి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నార్మల్ నెక్కే, అంటే మనకి షేప్ బెల్ట్ ఉన్న ఫ్రంట్ పార్ట్ అనేది నార్మల్ బ్లౌజ్కి ఎలా ఉంటుందో అలాగే. సో ఇలా తీసుకుంటే నాకు కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇబ్బందిగా వస్తుంది. చూడండి, ఇలాగా ఇలా మార్కింగ్ వేసేస్తాను ఫస్ట్ అయితే. మనకి ఫ్రంట్ పార్ట్ కూడా సరిగ్గా సరిపోయేటట్టు అనిపించట్లేదు. దీని అయితే షేప్ బెల్ట్కి వేరే దానికి వాడుకోవచ్చు. సో మన దగ్గర ఇంకో పీస్ ఉంది కదా, ఆ పీస్ తీసేసుకుంటాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం అతుకులు పడ్డాయి అనుకోండి, ఫిట్టింగ్ అనేది చాలా తొందరగా ఎఫెక్ట్ వస్తుంది అనమాట. అందుకనే మోస్ట్లీ మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇలా క్రాస్గా పెట్టేసానండి. క్రాస్ కటింగ్ కదా, మనం క్రాస్గానే పెట్టేసుకోవాలి. మామూలుగా మనకి షేపు బెల్ట్ తోటి ఎలా ఉంటుందో సేమ్ అలాగే. సో ఇప్పుడు మనకి యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అంతే. మనకి నెక్ దగ్గర కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలి. చంక దగ్గర కూడా సేమ్ ఇలాగా. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి సైడ్కి. ఇక్కడ కూడా అంతే, వీపు పార్ట్ దగ్గర అంటే బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ ఉంటుంది కదా, అక్కడ కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్. తర్వాత హైట్ ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోండి, ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలి. పైగా ఇది బోట్ నెక్ బ్లౌజ్ అంటే వీలర్తో సహాయంతో మనం ఎల్ షేప్ అనేది మార్కింగ్ వేసుకుంటే ముడతలు వచ్చేసే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయండి. వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, బోటు దగ్గర కూడా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయింది కదా. సో ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ హైట్ చూద్దాము. షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి మెయిన్ డాట్ వరకు, ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఇంతవరకు ఎంత వచ్చింది, థర్టీన్ వరకు వచ్చిందండి. థర్టీన్ వచ్చింది. థర్టీన్కే మార్కింగ్ వేసేద్దాం. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు థర్టీన్కే మార్కింగ్ వేద్దాం. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ ఫోర్ ఇంచులు తీసుకున్నాం కదా, ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి ఫ్రంట్ వచ్చేసి. ఎందుకంటే ఇది నార్మల్ బ్లౌజ్ తోటి ఈక్వల్గా ఉండాలి కాబట్టి నేనైతే ఎలాగైతే వీలర్తో మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగే ఇక్కడ కూడా మార్కింగ్ వేసేస్తున్నాను ఇలాగా. అయితే ఈ ఎల్ షేప్ దగ్గర ఉంది కదా, ఇక్కడ ఒక ముప్పావు ఇంచు మన వైపుకు మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ నుంచి ఒక రెండు ఇంచుల వరకు ఇక్కడ పైకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. చూడండి నేను ఎలా షేప్ ఇస్తున్నానో అలాగా. అయితే ఇక్కడ ఎల్ షేప్ దగ్గర వన్ ఇంచు, యాక్చువల్గా అయితే హాఫ్ ఇంచు కదా, కానీ వన్ ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడే మీకు ముడతలు రావు.
అర్థమైంది కదా? కింద వచ్చేసి ఐదు ఇంచులు, ఐదు పావు ఇంచుల వరకు మార్కింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకుని మన తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఒకసారి రౌండ్ చెక్ చేస్తాను మ్యాచ్ అయిందో లేదో. మామూలుగా మనం ఎలా చూసుకుంటున్నాం, నార్మల్ బ్లౌజ్కి హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటాం కదా మన మెథడ్ ప్రకారం. కానీ బోట్ నెక్ అలా పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజులు కాబట్టి అలా తీసుకుంటే నెక్ అనేది డీప్ అయిపోతుంది అనమాట. చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. కొంచెం కొద్దిగా మనం తీసుకున్న ఆది బ్లౌజు కొంచెం ఎక్కువ వచ్చింది, కొద్దిగా డౌన్ చేస్తే సరిపోతుంది ఇలాగా, అంతే, ఇంకేం లేదు. ఐదు పావు తీసుకున్నాను ఫైనల్గా. ఇప్పుడు చూద్దాము, మనకు వచ్చేసిందండి కరెక్ట్గా. ఓకేనా? అయితే మనకి షేప్ బెల్ట్ కూడా దగ్గర నుంచి రెండు ఇంచులు తీసేసుకోండి. ఉక్సు పట్టి కాజాపట్టి హైటే వస్తుందండి. ఇక్కడ మనకి ఉక్సు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ పాయింట్ వన్, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, వన్ పాయింట్ వన్ తీసుకోవాలి. చూసారా కరెక్ట్గా వచ్చేసింది. హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ హైట్ ఎంత ఉందో అంతకి మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా కూడా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో అందులో సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఇంకో మార్కింగ్ వేసుకోవాలి డాట్ కోసం. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడు డాట్ వేసేసుకోవాలి, ఇంకేముండదు, దానికి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర మనం ఇప్పుడే కట్ చేసుకోకూడదండి, తర్వాత మనం మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్కి ఎంత వస్తుందో చూసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేస్తున్నాను. ఇలాగా నీట్గా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా డాట్ దగ్గర టక్ ఇచ్చేయండి. ఇలా మొత్తం కూడా కింద కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. హ్యాండ్స్ నేను ఆల్రెడీ చూపించాను కదా మీకు వీడియోలో, ముందు వీడియోలో. ఎవరైనా చూడకపోతే నేను ఎండ్ స్క్రీన్లు ఇస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కనీసం ఒక రెండున్నర ఉండాలండి షేప్ అనేది, లేకపోతే అసలు బాగోదు. నేనైతే షేప్ కట్ చేయలేదు కాబట్టి సైడ్ జాయింట్ వైపుకు నాకు ఇంత ఎక్కువ వచ్చిందన్నమాట. రెండున్నరకి మార్కింగ్ వేసుకుని కిందకి ఇంకొక మార్కింగ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత రెండున్నర రావాలి కదా, అందుకని చెప్పేసి ఖర్చు ఉంచేసుకుని కిందికి మార్కింగ్ వేసుకుంటున్నాను. మీకు అర్థమైంది కదా, కిందికి మార్కింగ్ వేసుకుంటేనే కుట్టిన తర్వాత పైకి వస్తుంది రెండున్నరకి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే మనకి రెండున్నర షేప్ బెల్ట్ తోటి సైడ్ జాయింట్ వైపుకి వస్తే మనకి హెచ్చు తగులు రాకుండా ఉంటుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే షేప్ బెల్ట్ మన దగ్గర చాలా క్లాత్ ఉంది కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్ అయితే కట్ చేస్తున్నాను. అంటే టూ ఫోల్డింగ్స్ లెఫ్ట్ సైడ్ వైపుకు, టూ ఫోల్డింగ్స్ రైట్ సైడ్ వైపుకి.
పొడుగు వచ్చేసి కనీసం ఒక పన్నెండు ఇంచులైనా తీసుకోండి, ఓకేనా. ముప్పై ఆరున్నర దాకా ఉంది కదా మనకి నడుము లూజు, పన్నెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి సైడ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. నాకు మూడున్నర దాకా వచ్చింది. సో మూడున్నరకి ఇక్కడ మార్కింగ్ వేసేసుకున్నాను. కింద వచ్చేసి పాతకు మూడు తీసుకోండి సరిపోతుంది. వాళ్ళకి అంతే ఉంది, అంతే కట్ చేసేద్దాం ఇలాగా. చూసారు కదా, అంతే. ఇక్కడ కూడా ఫోల్డింగ్ దగ్గర నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలాగా అయిపోయిందండి. ఇదంతా కూడా మనకి దేనికైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పట్టుకుని కట్ చేసామంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే boat neck blouse ready అయిపోతుంది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇలా ఉంటుందండి. చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది, స్ట్రేట్గా కుట్టు కూడా వచ్చేస్తుంది మనకి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.